సీనియర్ నటి పుష్పలత గారు చెన్నైలో కన్నుమూశారు. టీ నగర్లోని తిరుమల పిల్లై రోడ్లో నివాసం ఉంటున్న ఆమె వృద్ధాప్య కారణంగా మంగళవారం రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో కన్నుమూశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త వైరల్ అవుతున్నాయి. తమిళనాడు కోయంబత్తూరులోని మేటుపాలయానికి చెందిన ఆమె తొమ్మిదవ ఏటని భరతనాట్యంలో శిక్షణ పొందారు. నటుడు ఎస్సి నటరాజ్ దర్శకత్వం వహించి నిర్మించిన నల్ల తంగై పంతొమ్మిది వందల యాభై ఐదు అనే తమిళ చిత్రం ద్వారా నటిగా అరంగేట్రం చేసిన పుష్పలత గారు కొంగునాటు తంగం పంతొమ్మిది వందల అరవై రెండు సినిమాతో కథానాయికగా పరిచయమయ్యారు. ఆ తర్వాత హీరోయిన్గా, ఆర్టిస్ట్గా తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో వందకు పైగా చిత్రాల్లో నటించారు. తమిళంలో శారదా పార్ మగాలే పార్ నానోమ్ ఓర్పెన్ సంతానం కర్పూరం జీవనాంశం దర్శనం కళ్యాణరామన్ సకల కళ్యా కళావల్లభన్ సిమ్లా స్పెషల్ వంటి పలు విజయవంతమైన చిత్రాలు చేశారు. తన మరణ వార్తను విన్న ఇక సినీ ఇండస్ట్రీ మాత్రం ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక సీనియర్ నటి పుష్పలత గారు మరణాన్ని ఇక తను సినీ ఇండస్ట్రీ నటులు జీర్ణించుకోలేకపోతున్నారు. తనకు సంతాపం తెలుపుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.